AP liquor scam లో మరొకరు అరెస్ట్ అయ్యారు. ఏపీ లిక్కర్ స్కామ్ లో A6 గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లోని సజ్జల శ్రీధర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న సిట్ అధికారులు ఇవాళ విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ లిక్కర్ సిండికేట్ లో శ్రీధర్ రెడ్డి కీలక పాత్రధారిగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ కు సంబంధించి నంద్యాలలో ఉన్న డిస్టిలరీలో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో కలిసి పెద్ద ఎత్తున జే బ్రాండ్ల ఉత్పత్తి చేయించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక వైసీపీ హయాంలో వాటికి అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు లభించినట్టుగా కూడా తెలుస్తుంది. మద్యం సరఫరా ఆర్డర్స్ ను అడ్డుపెట్టుకుని ముడుపులు వసూలు చేయొచ్చనే ఆలోచన అందించడంలోనూ శ్రీధర్ రెడ్డిదే ప్రధాన పాత్ర పోషించినట్లు సమాచారం. శ్రీధర్ రెడ్డిని కస్టడీకి తీసుకున్నాక లోతుగా విచారించి కుట్రకు సంబంధించి నాటి ప్రభుత్వ పెద్దల ప్రమేయం, ఇతర వివరాలను రాబట్టే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
మాధవి, మద్యం కుంభకోణంలో మరొక కీలక నిందితుడిని సిట్ పోలీసులు నిన్న సాయంత్రం హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. ఆయన హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొస్తున్నారు. ఈ కేసులో ఆరో నిందితుడిగా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. దీంట్లో మొత్తం మీద ఇప్పటి వరకు కూడా ముగ్గురు అరెస్ట్ అయినట్టయింది. ఇప్పటికే రాజు కేసిరెడ్డిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా చాణక్యని కూడా అరెస్ట్ చేశారు. మూడవ వ్యక్తిగా ఉన్న A6 గా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. మద్యం కుంభకోణంలో ప్రధాన కుట్రదారుల్లో ఒకరైనటువంటి ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమానిగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి మరికొద్ది సేపట్లోనే సిట్ కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ రోజు సిట్ కార్యాలయంలో మరొకసారి విచారించిన తర్వాత ఆయన్ని విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో నిన్న రాత్రి ఆయన్ని అదుపులోకి తీసుకున్నటువంటి సిట్ పోలీసులు హైదరాబాద్ నుంచి విజయవాడ తరలిస్తున్నారు. సిట్ కార్యాలయానికి చేరుకున్న తర్వాత ఆయన మరొకసారి విచారిస్తారు. అక్కడి నుంచి ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఈ రోజు సాయంత్రంలోగా ఏసీబీ కోర్టులో ఆయన హాజరుపరుస్తారు. మొత్తం మీద 2019లో వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత నూతన మద్యం విధానంలో జరిగినటువంటి అవకతవకలు లో కీలక సూత్రధారిగా ఈయన ఉన్నట్టుగా పోలీసులు సిట్ అధికారులు గుర్తించారు. ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల రూపాయల ముడుపుల వ్యవహారంలో ఈయన కీలకమైనటువంటి పాత్రధారిగా ఉన్నట్టు ఆ సిట్ పోలీసులు గుర్తించిన తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డిని A6 గా నిర్ధారించారు. ఈయన్ని అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొస్తున్నారు. ఈ రోజు సాయంత్రంలోగా ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మాధవి.
Right, thank you Jayaraj.